Action.
Cinema కొంతమందికి ఇది వ్యాపారం, కొంతమందికి ఆనందం. కానీ ఇంకో వర్గం ఉంటుంది, వారికి మాత్రం సినిమా అంటే పిచ్చి. తన ఫేవరెట్ హీరోలంటే ప్రాణం. వాళ్ళకి సినిమా తప్ప మరో లోకం తెలియదు. వాళ్ళ హీరో తప్ప ఇంకో దేవుడు అక్కర్లేదు. ఇలాంటి వారినే డైహార్డ్ ఫ్యాన్స్ అంటారు. ఇలాంటి అభిమానులు సంపాదించుకునే సత్తా ఉన్న హీరోలు అతి తక్కువ మంది ఉంటారు. టాలీవుడ్లో మెగా, నందమూరి, అక్కినేని, దగ్గుబాటి, ఘట్టమనేని కుటుంబాలకు మాత్రమే ఇంతటి ఫ్యాన్ బేస్ ఉంది. ఇక ప్రభాస్, బన్నీ కూడా అంతే స్థాయి అభిమానులు సంపాదించుకున్నారు. నిజానికి ఈ అభిమానుల లెక్కంతా ఒకటే. మా హీరో తోపు, మా హీరో సినిమా తోపు, ఆ మూవీ బాగోలేకపోయినా సరే వీళ్ళు మాత్రం తగ్గరు. సోషల్ మీడియాలో సినిమా అద్భుతం అంటూ పోస్టులు పెట్టేస్తుంటారు. అవసరమైతే నేరుగా గొడవలకి దిగుతారు. ఇదంతా తమ హీరోని, సినిమాని కవర్ చేసుకునే ప్రయత్నం. కానీ వీరందరిలో సూపర్ స్టార్ మహేష్ బాబు ఫ్యాన్స్ లెక్క మాత్రం వేరేలా ఉంటుంది. మహేష్ బాబు ఫ్యాన్స్ బేస్ స్ట్రెంగ్త్ గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. కానీ వీరంతా ఒక డిఫరెంట్ మెంటాలిటీతో ఉంటారు. సూపర్ స్టార్పై వీరిది కన్నతల్లి ప్రేమ లాంటిది. ఆయనకి ప్లస్ అయ్యేది ఏదైనా నెత్తిన పెట్టుకుంటారు. ఆయనకి మైనస్ అయ్యేది దేనినైనా చీల్చి చెండాడుతారు. ఆఖరికి అది మహేష్ సినిమా అయినా సరే. బాగుంటేనే కాలర్ ఎగరేస్తారు. ఒకవేళ బాగోలేదో బయట వాళ్ళకన్నా వీళ్ళే ఎక్కువ విమర్శలు చేస్తారు. పోకిరి సినిమాని ఇండస్ట్రీ హిట్ చేసిన ఈ అభిమానులే స్పైడర్ మూవీ చేశాడని ఏకంగా తమ హీరోపైనే కోపాన్ని వెళ్ళగలికారు. నిజానికి అది కోపం కాదు, మహేష్ బాబు అంటే వాళ్ళకుండే స్వచ్ఛమైన ప్రేమ. ఆ అభిమానంలో అంత నిజాయితీ ఉంటుంది. బాబుకు బ్యాట్ చేసేది ఏదైనా సరే వీళ్ళు బెండ్ తీసేస్తారు. ఇలాంటి అభిమానాన్ని మహేష్ బాబు ఎప్పుడో అర్థం చేసుకున్నారు. నాకున్న ఫ్యాన్స్ ఇంకెవ్వరికీ ఉండరు. సినిమా బాగుంటే నెత్తిన పెట్టుకుంటారు, బాగోలేకుంటే అందరికన్నా మా వాళ్ళే ఎక్కువ విమర్శిస్తారని ఆయనే ఓ స్టేజ్ పై ఒప్పుకున్నారు. ఇంతవరకు అంతా బాగానే ఉన్నా ఫ్యాన్స్ని మహేష్ అర్థం చేసుకున్నంత ఆయనతో సినిమాలు తీసే టెక్నీషియన్స్ అర్థం చేసుకోవడం లేదు. ఇప్పుడు guntur karam movie విషయంలో ఇదే రిపీట్ అయింది. guntur karam నుండి కొన్ని రోజుల క్రితం ఓ my baby song release అయిన విషయం తెలిసిందే. ఆ సాంగ్ అభిమానులకి అంతగా ఎక్కలేదు. ఓ రోజంతా తమన్పై సోషల్ మీడియాలో ఇష్టానుసారంగా పోస్టులు పెట్టగా భరించాడు. నెక్స్ట్ ఒక బ్లాస్టింగ్ సాంగ్తో వస్తానని హోందాగా ట్వీట్ చేశాడు. కానీ మధ్యలో లిరిక్స్ రైటర్ రామ్ జోగయ్య శాస్త్రి తన బాధని వెళ్ళగక్కుతూ కాస్త ఆవేశంగా ట్వీట్ చేశారు. హద్దులు దాటేస్తున్నారంటూ, కుక్కలంటూ ఏవేవో రాసుకొచ్చారు. ఇక ఈయన తర్వాత వంశీది కూడా ఇదే దారి. ఏకంగా యానిమల్ క్లైమాక్స్ షాట్ ట్వీట్ చేసి ఫ్యాన్స్ ని ఇంకాస్త గిల్లి వదిలేశాడు. దీంతో ఇప్పుడు మహేష్ ఫ్యాన్స్ ఇంకాస్త రెచ్చిపోయారు. నిజానికి ఇక్కడ నిర్మాత వంశీ, తమన్, రామ్ జోగయ్య శాస్త్రి అందరి బాధ ఒకటే. మహేష్ సినిమా కోసం మేమంతా ప్రాణం పెట్టి పనిచేస్తుంటే మధ్యలో మీరెందుకు అనవసరంగా హద్దులు దాటి ప్రవర్తిస్తున్నారు?
ఫైనల్ రిజల్ట్ వరకు ఓపిక పట్టండి అన్నది వీరి బాధ. కానీ ఆ బాధలో ఫ్యాన్స్ని టంపర్ చేయడమే ఇక్కడ అసలు సమస్యకి కారణమవుతుంది. వాళ్ళు హద్దులు మీరి పోస్టింగ్స్ పెట్టిన మాట వాస్తవమే. కానీ లాజిక్ లేకుండా ఎమోషనల్గా మాట్లాడే వారిని అంత సీరియస్గా తీసుకొని ఆ టాపిక్పై రెస్పాండ్ అవ్వడం ఎందుకు అన్నదే అసలు సమస్య. పైగా ఇక్కడ మేకర్స్ కానీ మహేష్ ఫ్యాన్స్ కానీ కోరుకున్నదే guntur karam సక్సెస్ మాత్రమే. అలాంటప్పుడు అంతా ఒక కుటుంబం కిందకే వస్తారు. అయినా కానీ వీరి మధ్య ఇంతటి ఆగాదాలు ఎందుకు? ఇప్పటికైనా ఈ రచ్చకి బ్రేక్ పడుతుందేమో చూడాలి. మరి ఈ విషయంపై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.